నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా పావు కిలో వరకు బీన్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోకి నాలుగు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ బీన్స్ చూడ్డానికి మెత్తగా ఉన్నా ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో అందుకే మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఇలా మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయాక అందులోకి రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉడికిపోయింది. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తాన్ని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఒక టీ గ్లాస్ వరకు. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఈ టైంలో కొత్తిమీర జల్లుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.